Hundred percent.
అయితే ఇది ఇప్పుడు ఎట్లా జరిగిపోయి కొంచెం ఎలాబరేట్ చేయగలరా నాకు అది?
Memory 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 కాదు, good memory bad memory register అవ్వడానికి చాయిస్ కారణం. మెమరీతో ఏ ప్రాబ్లం లేదు.
ఓకే. ఆ,
మెమరీస్ ఉండని ఏమవుతుంది? ఇప్పుడు నేను ఎక్కడికో పెళ్ళికి వెళ్ళొచ్చాను, అది ఒక చిన్న జ్ఞాపకంగా ఉంటే తప్పేం లేదు.
ఓకే.
మన బ్రెయిన్కి ఎట్లయితే మన సిస్టంలో ఫోటో దిగానే సేవ్ అవుతుందో అట్లా ఎంతో అంత మన మనసు మన బ్రెయిన్ పట్టుకుంటుంది, దాని స్వభావం అది.
ఆ, ఓకే.
ఇప్పుడు కారు రోడ్డు మీద ఉంటే డస్ట్ పట్టుకున్నట్టు బ్రెయిన్ కొంత సమ బ్రెయిన్ కొంత సమాచారాన్ని పట్టుకుంటే పట్టుకొని.
ఓకే.
కానీ ఇప్పటి వరకు చూసిన అన్ని పెళ్ళిళ్ళలోకి ఈ పెళ్లి చాలా గొప్పది కాదు, చాలా గొప్పది అన్నప్పుడు అది గుడ్ మెమరీ అవుతుంది.
ఓకే. ఆ,
అది చాయిస్ అయింది. ఎందుకు గుడ్ మెమరీ అయ్యింది లేదా ఎందుకు బ్యాడ్ మెమరీ అయింది అంటే చాయిస్కి ఫేవర్గా ఉంటే గుడ్ మెమరీ అవుతుంది, చాయిస్కి ఫేవర్గా లేకపోతే బ్యాడ్ మెమరీ అవుతుంది. ఆ చాయిస్ ఎట్లా ఫామ్ అయింది? నువ్వు చాలా చూసి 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 ఒకటి ఎంచుకున్నావు నువ్వు ఒక కాంబినేషన్ అండ్ పర్మిటేషన్స్లో ఇలా తోరణం ఉండాలి, ఇలా పెళ్ళి ఉండాలి, ఇట్లా ఉండాలి, ఇట్లా డ్యాన్స్ ఉంటే అది మంచి పెళ్ళి అని ఫిక్స్ అయినావు నువ్వు.
ఓకే. రైట్. ఆ, అవును. ఉమ్,
నిజానికి జస్ట్ పెళ్ళి ఎట్లా జరిగినా పెళ్ళే అని తెలుసుకుంటే విముక్తి అంతే.
అవును. ఉమ్,
ఇప్పుడు చెప్పు, సో మెమరీ వల్ల ఏ ప్రాబ్లం లేదు. నాకు కూడా మెమరీ ఉంది.
అవును. ఉమ్,
మా ఇప్పుడు మా మా ఈ వీధిలో కుక్కు ఉంటుంది, దానికి కూడా మెమరీ ఉంది. నేను నన్ను చూస్తేనే గుర్తుపడుతుంది.
ఓకే. ఓకే.
కానీ నేను కనబడకపోతే అదేం బాధపడదు,
ఓకే. ఆ,
లేదా అది వేరే కుక్క కలిసినప్పుడు నా గురించి మాట్లాడదు.
ఓకే.
మెమరీ జస్ట్ ఒక అదొక ఏమంటారు ఇన్ఫర్మేషన్ స్టోర్ అవుతుంది ఫర్ బెటర్ యూజ్ అంతే. భవిష్యత్తులో నువ్వు ఏదైనా ఎగ్జాంపుల్ నువ్వు పెళ్ళిళ్ళకి వెళ్ళావు, నువ్వు ఏదన్నా ఒక పెళ్లి మంటపం కట్టాలనుకున్నావు అనుకో, అప్పుడు ఆ మెమరీ నుంచి వాడుకొని నీకున్న బడ్జెట్లో ఒకటి చేయడానికి అది ఒక సాధనం తప్ప అది నువ్వు బాధపడ్డానికో ఎంజాయ్ చేయడానికో లేకపోతే ఎగిరి గంతేయడానికో సాధనం కాదు అది.
ఓకే. అయితే అన్న ఇప్పుడు ఇప్పుడు నువ్వు చెప్పినట్టు కరెక్టే అది ఎగ్జాంపుల్. అంటే ఇప్పుడు మనం పెళ్ళిళ్ళు ఇంతకుముందు చూసిన వాటికి మంచి జరిగింది కాబట్టి దానికి ఒక ఆపాదిస్తున్నాం అనేది మంచిదని. ఇప్పుడు అది జరగ
నీ నీకు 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 మంచిగా అనిపించింది అది, అది మంచిగా లేదు, అది ఎట్లుండాలో అట్లుంది.
అవును. ఆ. ఇప్పుడు అయితే అది నాకు అన్కాన్షియస్ గా జరిగిపోతుంటది కదా అన్న.
జరిగిపోని
ఇప్పుడు దానివల్ల నాకు ప్రాబ్లం అవుతుంది కదా మరి.
ఇప్పటి వరకు అయ్యిందేదో అయ్యింది, ఇక మీదట క్రియేట్ చేయకంగా అయిన వాటికి ఏం చేయలేవు, చూడదోసుకో.
ఓకే. ఆ, ఆ, ఓకే. రైట్. ఆ,
ఇక మీదట అవేరుగుండు, ఇక మీదట నువ్వు కేర్ఫుల్గా ఉండు మెమరీ పట్ల. అంటే ఇది మంచి అనకు ఇది చెడు అనకు, ఈ సందర్భంలో ఇది దొరికిందిలే అనుకో.
ఓకే. అదే కేర్ఫుల్ గా ఉండాలి అంతే మెయిన్.
అవి ఎరుక, కేర్ఫుల్ కాదు, ఎరుకలో ఉండడం. కేర్ఫుల్ అన్నాం అనుకో మళ్ళీ భయం వస్తుంది.
కేర్ అనగానే నీకు ఫియర్ ఎంటర్ అవుతుంది. ఎరుకలో ఫియర్ గేర్ ఏముండదు,
ఆ, ఓకే.
జస్ట్ ఎరుకలో ఉంటావు అంతే.
అయితే ఇప్పుడు అంత అంత అవేర్నెస్ అనేది కుదరదు కదా అన్న. ఇప్పుడు అంటే మనం ఆ టైం టు టైం
కుదరదని ఎందుకు అంటున్నావు? ఇప్పుడు నువ్వు తొక్కగానే సైకిల్ వచ్చిందా?
కాలేదు.
ట్రై చేస్తూ వచ్చింది. దీన్ని గుర్తుపెట్టుకో, ఓ సంవత్సరం గడవని జల్దీ క్యా హే,
ఓకే. ఆ. ఆ, ఓకే రైట్. ఆ.
తొందర ఎందుకు? సో ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని తెలుసుకోవాలనుకున్నప్పుడు ఆ తెలుసుకునే విషయం రెండు రకాలుగా తెలుసుకోబడుతుంది లింగరాజు.
ఆ, చెప్పండి
ఒకటి, ఇంత సమయంలో తెలుసుకోవాలనుకోవడం,
అన్నా.
ఇంత సమయంలోనే తెలుసుకోవాలి.
ఓకే. ఆ.
రెండవది తెలుసుకోవాలనుకోవడం, రెండు వేరే వేరే.
ఓకే. ఆ. అయితే నేను టైం పెడుతున్నా అక్కడ.
తెలుసు నాకు, నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావో తెలుసు.
ఓకే. ఆ.
ఇప్పుడు ఉదాహరణకి నేను బైక్ నేర్చుకోవాలనుకుంటున్నా,
ఆ.
రెండు రకాలుగా నేర్చుకోబడుతుంది. ఈ వారంలో నేర్చుకోవాలి,
ఓకే. ఉమ్.
లేదా బైక్ నేర్చుకోవాలనుకుంటుంది అంతే.
ఓకే.
ఇప్పుడు చూడు ఏది బాగుంది
అవును, బైక్ నేర్చుకోవడం బాగుంది.
అంతే. ఎప్పుడైతే వారంలో అన్నవా, now you are conditioning the brain, అంటే you are putting force or if some some ఒక కండిషనాలిటీ క్రియేట్ చేస్తున్నావు. అక్కడితో వచ్చింది ప్రాబ్లం.
ఓకే.
ఇప్పుడు చాయిస్ ఎట్లయితే తెలుసా, లేదా ఈగో ఎట్లా వస్తుందంటే, వారం రోజుల్లో నేర్చుకునే బదులు ట్వంటీ డేస్ నేర్చుకున్నావు అనుకో, నీ పట్ల నీకు గిల్టీ భావన వస్తుంది.
ఆ.
అప్పుడు వచ్చి నేను ఎంత వేస్ట్ ఫెలో అంటే చేయలేకపోయినా అంటావు.
అవునవును.
అది పెట్టుకున్నదే నీవు, ఎవడు పెట్టుకోమన్నాడు?
ఉమ్. అవును.
బలిసి కాదు.
అవునవును.
రెండోది, రెండు రోజుల్లో వచ్చిందనుకో, అసలు మీకందరికి అంత టైం పట్టిందని నాకు ఎట్లా వచ్చింది తెలుసా అంటావు, ఈగో వచ్చేసింది, నేను స్పెషల్ అంటున్నావు.
అవును. ఉమ్.
అట్లా కాకుండా ఏదైతే నువ్వు టైం ఫ్రేమ్లో లేకుండా నేర్చుకుంటున్నావో అప్పుడు నిజంగా నేర్చుకోబడుతుంది. అది మెల్లగా ఒక చెట్టు పెరిగినట్టు మెల్లగా అట్లా స్లోగా ఎస్టాబ్లిష్ అవుతుంది, నిదానంగా. లాపర్వా ఏం లేదు, లేజినెస్ ఏం లేదు.
ఓకే.
అందరికి అనిపిస్తుంది వాడు మూడు నెలలరా వాడు అసలు ఏం నేర్చుకుంటున్నాడు అట్లా, కానీ వాడు సరిగ్గా నేర్చుకుంటున్నాడు. వాడు నేర్చుకోకముందు ఎంత హాయిగా ఉన్నాడో నేర్చుకుంటూ కూడా అంతే హాయిగా ఉంటూ నేర్చుకుంటున్నాడు. ఎరుక ఎరుక వహిస్తున్నాడు వాడు, ఫోర్స్ చేయట్లే. వాడికి ఈరోజు తొక్కాలనిపించలే, నేర్చుకోవాలనిపించలే, వాడు ఈరోజు వద్దులేరా నాకు అంటే నాకు సహకరించట్లే అన్నాడు. అట్లాగా ఏడు రోజుల కోర్సు పోవాలి, నచ్చినా నచ్చకపోయినా అయిపోయింది.
ఓకే. ఓకే.
అట్లా స్ట్రెస్ వస్తుంది, చేయలేకపోతే గిల్ట్ వస్తుంది, వేరే వాళ్ళతో పోల్చుకొని గిల్ట్ ఉన్నప్పుడు అది డిప్రెషన్గా మారుతుంది.
ఉమ్.
ఇదంతా రుగ్మతలంతా ఒక టైం ఫ్రేమ్లో మనం ఏదో సాధించాలనుకున్నప్పుడే అట్లా. అందుకని there is no problem in learning, there is no problem having memory. అర్థమవుతుందా?
ఆ, అర్థమవుతుంది అన్న.
మెమరీ ఉండని వెరీ గుడ్. ఉదాహరణకి నువ్వు కళ్ళు మూసుకొని నేను చెప్తే, నేను ఒక పాట పాడిన, ఏం పాట రాది, తిరుమల మందిర సుందర.
ఓకే.
నేను నాకు తెలిసి నేను ఒక పదిహేను ఏళ్ళ క్రితం పాడినది ఆ పాట, నాకు అసలు గుర్తు హఠాత్తు గుర్తొచ్చింది. అది ఒక్క అక్షరం పొల్లు పోకుండా పాడినా, అదంతా మెమరీ నుంచే వచ్చింది కదా.
ఓకే.
కానీ నేను చూసిన వారా బాలు ఎట్లా వాడినా నేను అంటే అయిపోయింది, ఇరక్కపోయినా.
అవునవును.
ఓకే. ఓకే.
ఇంతే తేడా. వాడు గుర్తుపట్టచ్చు, ఒక అహంకారాన్ని గురువు గుర్తుపడుతుంటే ఇంతే.
ఆ!
నేను కాబట్టి, నాకు కాబట్టి, నేను స్పెషల్ అనేది వాడు మాటల్లో దొర్లుతుంది తెలియకుండా.
ఓకే. ఓకే.
అట కాకుండా అప్పుడు నేర్చుకున్నది భలే గుర్తుందబ్బా, not bad అనుకున్నాడు అంతే వాడు. అంతేగాని దాన్ని ఒక ప్లెజెంట్ మెమరీ గాను లేకపోతే బ్యాడ్ మెమరీ గాను, అసలు నా మెమరీ ఎంత గ్రేట్ అంటే ఎట్లా వింటే అట్లా గుర్తుంటుంది నాకు, అయిపోయింది ఇరుక్కపోయాను. ఇప్పుడు ఏదో గుర్తులేదనుకో, అరే నా మెమరీకి ఏమైందా అని మళ్ళీ డౌట్ వస్తుంది.
అవును.
సో గుర్తున్నది గుర్తుండని, గుర్తు లేనిది గుర్తు లేకుండా ఉండని, నువ్వు నిమిత్తం మాత్రుడు ఉండు, అప్పుడు ఓవరాల్గా జీవితం బాగుంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
అంతే తప్ప ఏం లేదు.
ఇంకొకటన్నా, ఇప్పుడు నువ్వు ఒకసారి మన కాన్వర్జేషన్ లోనే ఎడిక్షన్ గురించి నేను అడిగినా అప్పుడు నేను. అయితే నువ్వు ఎడిక్షన్ ని ఫస్ట్ మూలంలోకి చూడాలనేది అది ప్రాసెస్ ఎట్లా అన్నది?
ప్రాసెస్ ఏమీ లేదు. అది అది లేకపోతే బాధ ఉందా, అది ఫస్ట్ ఆన్సర్,
ఆ!
ఫస్ట్ స్టెప్ అది. ఫస్ట్ దాన్ని డిక్లేర్ చేయి,
ఓకే. ఆ!
ఆ తర్వాత మిగతాది.
అంటే ఇప్పుడు అది అ- అనుకుంటున్నా కానీ మళ్ళీ తర్వాత మళ్ళీ అదే ప్రాబ్లంలోకి వెళ్ళిపోతుంది.
నేను నేను చెప్పింది స్టెప్ బై స్టెప్. మైండ్కి జనరాలిటీస్ అర్థం కావు. ఎగ్జాంపుల్, ఎప్పుడన్నా సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్తే తెలుస్తుంది నీకు, మొట్టమొదటిసారి నువ్వు అలర్ట్ అవుతావు. ఎందుకంటే ప్రాసెస్ ఉంటుంది, స్టెప్ బై స్టెప్ ఉంటుంది.
అవును. ఉమ్.
అంటే నీ పిట్ట కథలు ఆడ నడవవు, నీ మైండ్ని ట్యూన్ చేసేస్తారు.
ఓకే.
బాబు చెప్పులు వేసుకోవద్దంటే వేసుకోవద్దంతే.
ఆ!
అక్కడ నీ డిస్కషన్కి స్కోప్ మైండ్ ఏకదం రెడీగా ఉంటుంది అంతే.
ఓకే. ఆ!
అట్లా ఇప్పుడు ఏదన్నా విషయాన్ని నువ్వు మూలంలోకి వెళ్ళాలంటే ఫస్ట్ స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి. ఫస్ట్ ఒకటి డిక్లేర్ చేసి స్టిక్ పెట్టు, ఒక వారం రోజులు రిలాక్స్ అయిపో.
ఆ! ఆ!
టకటకటక చేయాలనుకోకు.
ఇప్పుడు అది కండిషనింగ్ కాదన్న మళ్ళీ నువ్వు అన్నట్టు.
కండిషనింగ్ కాదు, నువ్వు ఉన్నది చెప్తున్నావు అంతే. కండిషనింగ్ ఎక్కడ? ఇప్పుడు నాకు అన్నంలోకి ఉల్లిపాయ లేకపోతే ఏ బాధ లేదు, ఇందులో కండిషన్ ఏముంది? ఉల్లిపాయ ఉంటే తింటాను, ఉల్లిపాయ లేకపోయినా నాకేం బాధ లేదండి, నో ప్రాబ్లం అనేది ఇందులో కండిషన్ ఏముంది?
అంటే ఇప్పుడు ఆ! ఓకే అన్న.
నువ్వు లిబరేషన్లో ఉన్నావు, ఫ్రీడంలో ఉన్నావు. కండిషన్ అంటే ఉల్లిపాయ లేకపోతే నేను తిననయా, ఇది కండిషన్.
ఆ!
ఎట్లో అట్లా అన్నది కండిషన్ కాదురా అబ్బాయి, ఇట్లనే అంటే కండిషన్.
ఓకే. ఆ! ఆ! ఓకే. అర్థమైనా.
అర్థమైంది కదా?
Okay. Right.
So first any addiction నువ్వు డిక్లేర్ చేయి. అది లేకపోతే నువ్వేమైనా వ్యాకులత చెందుతున్నావా, అది లేకపోతే నువ్వు బాధపడుతున్నావా, అది లేకపోతే నీకు నిద్ర పడతలేదా, అది లేకపోతే నీకు పిచ్చెక్కుతుందా, అది లేకపోతే నువ్వు పక్కన తిడుతున్నావా, ఇది నువ్వు ఫస్ట్ డిక్లేర్ చేయాలి.
ఆ!
నేను చెప్తున్నా, నాకు కూడా ఏదో ఎడిక్షన్ ఉందనుకో ఫర్ ఎగ్జాంపుల్, అది లేకపోయినా నేనేం అనుకోను,
ఓకే. ఆ! ఆ!
అంతే. అక్కడితో అయిపోయింది, ఫస్ట్ స్టెప్ అయిపోయింది.
ఓకే.
రెండోది, లేకపోయినా బాధపడట్లేదు కాబట్టి ఓకే. ఇప్పుడు ఒకవేళ లేకపోయినా బాధపడుతున్నావు అనుకో, ఫస్ట్ లేకపో లేకపోయినా బాధ లేని స్థితిని అనుభవించు.
ఓకే. ఆ!
అట్లా మెల్లగా ఎడిక్షన్ నుంచి బయటపడుతుంది మైండ్. ఇది ఫస్ట్ స్టెప్ పూర్తయింది.
హ్మ్. ఓకే. ఆ!
సెకండ్ స్టెప్ ఏంది, దాని క్వాంటిటీని తగ్గించు,
ఓకే. ఆ!
ట్రై చేయి.
ఆ!
మూడోది, ఎడిక్షన్కి ఎడిక్షన్ ఊరికి పొద్దస్తమానం ఎవడు బీడి తాగడు కదా, బీడి తాగడానికి ఇంకో బీడి తాగడానికి మధ్యన సమయం ఉంది కదా, ఆ సమయాన్ని పెంచుతూ రా.
అవును. హ్మ్. అవును. హ్మ్. ఓకే. ఆ!
ఎగ్జాంపుల్ శివరాత్రి ప్రతిరోజు జాగరణ చేసినామంటే ఎడిక్షన్.
ఆ! అవును. హ్మ్.
సంవత్సరం తర్వాత చేస్తావు అన్నది నీకేం రెస్ట్లెస్నెస్ లేదు, అబ్బా శివరాత్రి వస్తలేదు నాకు పిచ్చి లేస్తుంటే you are addicted to Shivaratri.
ఆ! ఆ!
అట్లా కాకుండా మళ్ళీ ఆ రోజు వచ్చినప్పుడు మళ్ళీ చేద్దువు కానీ.
ఓకే.
అంటే నాకు తెలిసిన ఒక మిత్రుడు ఉన్నాడు, బాగా తాగు తాగేవాడు.
ఓకే. హ్మ్.
ఆ తర్వాత ఏదో రియలైజేషన్ వచ్చింది ఈ ప్రాసెస్లో, ఇప్పుడు ఒక నిర్ణయానికి వచ్చాడు అనమాట.
హ్మ్.
Every year new year night మాత్రమే తాగుతాడు, ఇంకా మిగతా రోజుల్లో నువ్వు కాళ్ళు మొక్కినా తాగడు.
ఓకే. ఆ! ఆ!
ఒకవేళ తాగాలని ఆలోచిస్తే వాకింగ్కి పోతాడు, రన్నింగ్ చేస్తాడు, జాగింగ్ చేస్తాడు, నెత్తి గోడ గుద్దుకుంటాడు, అవన్నీ సంబంధం లేదు. కానీ తాగరైతే తాగడాయా.
ఇప్పుడు మళ్ళా తప్పించుకోవడం కాదన్న అది మరి?
తప్పించుకోవడం కాదు, నీ ఉపయోగం నీ మంచి కోసం రా. ఎదురుగా బస్సు వస్తే గుద్దు నిలబడతావు ఏంది, పక్క జరుగుతావు. తప్పించుకుంటున్నావా, నిన్ను నువ్వు కాపాడుకుంటున్నావా?
ఆహా! ఓకే. రైట్. ఆ! కాపాడుకుంటున్నా.
బుద్ధి లేని చే మాటలన్నీ. నువ్వు తప్పించుకుంటలేవు, నిన్ను నువ్వు సేవ్ చేసుకుంటున్నావు.
ఆ! రైట్.
ఆ తప్పించుకోవడం ఎట్లయితుంది?
ఓకే. ఆ! ఓకే. ఓకే.
ఆ తర్వాత ఇప్పుడు ఎవ్రీ ఇప్పుడు ఆ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఉంటుంది కదా, ఆ లాస్ట్ ఫైవ్ డేస్ ప్లాన్ చేసుకుంటాడు మంచిగా.
అవును. హ్మ్. ఆ!
ఇంకా ప్రపంచంలో ఎవడి మాట్లాడు ఇంకా
<chuckles> ఓకే.
ఆ మంచిగా ఏ డ్రింక్ చేయాలి, ఎక్కడ తాగాలి, ఏ రెస్టారెంట్లో తాగాలి, ఒంటరిగా తాగాలన్నా ఫ్రెండ్స్తో తాగాలన్నా, ఏ ఫ్రెండ్తో తాగాలి, దానికి మంచిగా ఏముండాలి, ఎవ్రీథింగ్ ప్లాన్ చేసి. నేను దాన్ని సపోర్ట్ చేస్తలేను, బట్ అది అది ఒక చిన్న మంచి రిఫైన్డ్ స్టేట్ అన్నట్టు, అది చెత్త లేదు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఆ నైట్ మంచిగా ప్లాన్ చేసుకొని దాని ప్రకారం మంచి బట్టలు వేసుకొని దానికి ఏ సినిమా చూసుకుంటూ తాగాలి, Everything is planned.
హ్మ్. Okay.
ఆ తర్వాత ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా మనస్ఫూర్తిగా తాగుతాడు. ఆ తర్వాత రెండు రోజులు కక్కుంటాడా, ఏం చేసుకుంటాడా, ఒళ్ళు నొప్పులా, దాన్ని ఏమంటారు హ్యాంగ్ ఓవరా, అవన్నీ పక్కన పెడితే టూ డేస్ తర్వాత క్లియర్ అయిపోయి ఒకసారి తలస్నానం చేసి గుడికి పోయి టెంకాయ కొట్టి మళ్ళీ నెక్స్ట్ ఇయరే స్వామి, ఓకేనా, రైట్, టాటా, బాయ్ బాయ్.
హ్మ్. ఓకే.
చూడు ఎంత బాగుంది.
అవును. హ్మ్.
ఇటువంటిది మనిషి మనిషి మాత్రమే, జంతువులకి ఏ ఎడిక్షన్ ఉండదు. ఎందుకంటే వాటికి బ్రాండ్ షాప్ ఉన్న ఏదున్నా కాళ్ళు లేపి పోసి వస్తుంది తప్ప అది పోయి ఎంక్వైరీ అయ్యేది అది.
ఆ!
అట్లా మనం ప్రపంచంలో ఉన్నాం కాబట్టి యూత్ టైంలో ఏదో ఒకటి పట్టుకుంటుందిరా మనకు.
ఆ! ఓకే అన్న.
అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా వాళ్ళకు కూడా తెలియదు, మనం కూడా తెలియక ఏదో టైం పాస్ ఏదో పట్టుకుంటాము, అది మనల్ని చుట్టుకుంటుంది, ఏదో అవుతుంది, ఎవరైనా ఎవరికైనా జరుగుతుంది అట్లా.
ఆ!
అందుకని అర్థం చేసుకుంటూ స్టెప్ బై స్టెప్ వెళ్ళిన వాడు బయటపడతాడు రా. ఇది ఎలా బుద్ధుడు ఒక మాట చెప్పాడు, అది చెప్పి ముగిస్తా, అర్థం చేసుకో.
ఆ!
నువ్వు తాళ్ళు తాడు ముళ్ళేస్తూ వస్తున్నావు, ఒక్కొక్క ముడి ఒక్కొక్క సమస్య, చాలా ముళ్ళు పడ్డాయి.
ఓకే. ఆ!
ఇప్పుడు నువ్వు తాడుతో పోరాడొద్దు, తాడిని దూరంగా చూడు, ఒక్కొక్క ముడిని తిప్పుతూ రా.
అవును.
ఓకే. ఆ!
అప్పుడే తాడు క్లియర్ అవుతుంది. నువ్వు గట్టి గుంజి ఇరాకు పడి ఇట్లా అన్నావు అనుకో తాడు ఇరిగిపోతుంది.
ఓకే. ఓకే.
ప్రశాంతంగా ముళ్ళిప్పు. నేను ఒకసారి ఒక చిన్న సంఘటన చూసిన, మేమంతా పతంగ ఎగిరేసి మొత్తం దారం గుంజితే చిక్కు చిక్కై పడేయబోతున్నాం.
ఓకే.
పడేయబోతుంటే మా అమ్మ అన్నది ఆ దారం పడేయకండి అన్నది. ఏ మొత్తం చిక్కుపడ్డదన్న.
ఆ! హ్మ్.
సరేలే అని చెప్పిన తర్వాత ఒక టూ డేస్ తర్వాత చూస్తే మొత్తం దాన్ని ఇప్పదీసి దారం చుట్టేసింది చక్కగా.
ఓకే. ఆ!
ఊరికి మెల్లగా దాన్ని చూసి అట్లని ఇట్లని వదులు చేస్తూ అట్లా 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 ఇప్పేసింది మొత్తం.
ఓకే. ఆ!
అంటే ఎంత పెద్ద సమస్యనైనా నువ్వు నెమ్మదిగా చూసి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అర్థం చేసుకొని అట్లా పూర్తి చేస్తే మెల్లగా లిబరేషన్ వస్తుంది. నువ్వు హడావిడి గందరగోళం పడి త్వరగా నేను ఈ రెండు రోజుల్లో I want to be liberated అన్నావు అనుకో, నువ్వు ఇంకా ఇరుకుతావు.
ఓకే. ఓకే. ఆ!
అందుకని మెమరీ మెమరీ వల్ల ఏ సమస్య లేదు, మెమరీ ఉండని.
ఆ, చెప్పన్న.
ఎందుకంటే మెమరీ అన్నది నేచర్స్ లా, ఎంతో కొంత రిజిస్టర్ అవుతూ ఉంటుంది, ఎవ్రీడే డస్ట్ పడతా ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే. అది మనం బాధ పెట్టకుండా చూసుకోవాలి అంతే కదా?
అంతే అయిపోయింది బాత్కథ. సరేనా?
ఆ! ఓకే అన్న.
రైట్ రా, బాయ్ రా. చాలా రోజులే నేను నాకు తెలిసి ఈ మధ్యకాలంలో నీ నీ ఫోన్ కట్ చేసిన సార్లు, తర్వాత నీకు ఇన్నిసార్లు చెప్తున్నా కాదురా, ఊరికే చెప్తున్నా.
ఆ! ఏ ఓకే అన్న, ఏం కాదు. ఆ! ఆ! ఆ!
ఎందుకో తెలుసా, నువ్వు తప్పుగా అర్థం చేసుకోవన్న ఒక ఎరుక కలిగింది నాకు అట్లా.
ఆ! ఓకే అన్న, thank you. Bye.
సరే నాన్న, మంచిది.
ఆ! ఓకే అన్న, బాయ్.